నెల్లూరు జిల్లాలో సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న మెట్టుకూరు ధనంజయ రెడ్డికి కనీసం మూడవ విడత నామినేటెడ్ పోస్టుల్లో అయినా మంచి పదవి వస్తుందా అని నెల్లూరు జిల్లా ప్రజలు ఆతృతంగా ఎదురు చూస్తున్నారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి అత్యంత ముఖ్య అనుచరుడు అయిన ధనుంజయ రెడ్డి తెలుగుదేశం పార్టీ విజయం కోసం సాయశక్తులా కృషి చేశాడు. ఒక ఆత్మకూరు నియోజకవర్గంలో మాత్రమే కాకుండా వెంకటగిరి నియోజకవర్గంలో కూడా భారీ బంధువర్గం కలిగి ఉండి రెండు చోట్ల కూడా టీడీపీ భారీ విజయం సాధించడానికి తన వంతు కృషి చేశారు. ఆత్మకూరులో ఆనం రామనారాయణ రెడ్డి విజయం కోసం తీవ్రంగా కృషి చేశారు. అలాగే వెంకటగిరి నియోజకవర్గంలో కూడా కురుగొండ్ల రామకృష్ణ విజయం కోసం తీవ్రస్థాయిలో శ్రమపడ్డారు. ఎంతో మందిని వైసీపీ నుండి టీడీపీలోకి తీసుకురావటంలో మెట్టుకూరు ధనంజయ రెడ్డి విజయం సాధించారు. అయితే టీడీపీ అధిష్టానం మాత్రం మెట్టుకూరు ధనుంజయ రెడ్డికి మొదటి విడత నామినేటెడ్ పోస్టుల్లోని అలాగే రెండవ విడత నామినేటెడ్ పోస్టుల్లో మొండి చేయి చూపించింది. ఇక సంక్రాంతికి మూడవ విడత నామినేటెడ్ పోస్టులు రిలీజ్ చేస్తున్నారన్న వార్తతో మళ్లీ ధనుంజయ రెడ్డి పేరు తెరపైకి వచ్చింది. రెండు నియోజకవర్గాల్లో పార్టీ విజయాన్ని భుజస్కంధాలపై వేసుకుని తీవ్రంగా కృషి చేసిన తన తమ నాయకుడు మెట్టుకూరు ధనంజయ రెడ్డికి ఈసారైనా మంచి నామినేటెడ్ పోస్టు వస్తుందని ఆయన అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే సెంట్రల్ బ్యాంకు చైర్మన్గా అద్భుతంగా విధులు నిర్వహించి మంచి పేరు తెచ్చుకున్న ధనుంజయ రెడ్డికి మంత్రి నారాయణ రెడ్డి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. మరి మంత్రి ముఖ్య అనుచరుడికి టీడీపీ అధిష్టానం ఎలాంటి పదవి ఇస్తుందో వేచి చూడాలి.